సార్, జనరల్గా ఈ వర్షాలు విపత్తులు వచ్చినప్పుడు ఈ ప్రాణ నష్టం, ఇళ్ళు అపార్ట్మెంట్లు మునిగిపోవడం అనేది ఒక ఆస్పెక్ట్. రెండోది ఏంటంటే రైతాంగం. ఎందుకంటే భారతదేశం అంతా కూడా వ్యవసాయ ఆధారిత దేశం. పూర్తిగా వ్యవసాయం మీద ఇంకా ఎన్నో కుటుంబాలు ఇంకా వ్యవసాయం మీద ఉన్నటువంటి కుటుంబాల్లో ఈ పంట నష్టం వస్తూ ఉంటుంది సార్. పంట నష్టం వచ్చినప్పుడు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తోటి వాళ్ళు రిజిస్టర్ అయ్యి ఏదో పంట నష్టానికి ఏదో తలో 10 రూపాయలు ఇస్తారనే ఒక భావన తరతరాలుగా వస్తుంది. దాన్ని ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది. కానీ ఒక పంట నష్టం వచ్చినప్పుడు ఆ రియంబర్స్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని రైతులు అనుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్టు, దానివల్ల లాభమా నష్టం అనేది కాసేపు పక్కన పెడితే, అసలు దీర్ఘకాలికంగా ఎన్ని సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఎంత తక్కువ వరదలు వచ్చినా కానీ ప్రతి ఏరియాలోనూ ఎంతో కొంత పంట నష్టం అనేది జరుగుతూ ఉంటుంది సార్. ఆ గోదావరి పరివాహక ప్రాంతాలు, ఈ వరిమళ్ళు కానీ ఇవన్నీ చోట్ల ఎఫెక్ట్ ఉంటాయి. అసలు దీర్ఘకాలికంగా వీటికంటూ ఒక సొల్యూషన్ ఏముందంటారు అసలు?
మరి ప్రపంచం అంతా చూస్తే మనకు అర్థమవుతుంది. వ్యవసాయం మన దేశంలో మాత్రమే కాదుగా ఉంది, ప్రపంచం అంతా ఉంది కదా. ప్రకృతి వైపరీత్యాలు అక్కడే ఉన్నాయి కదా. అక్కడ వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నారు, మనం అట్లా చేయాలి, అర్థమవుతుంది. ప్రభుత్వం భరించడం సాధ్యం కాదు. ముందు నేను నిష్కర్షగా చెప్తాను. తాత్కాలికంగా కొంత ఆదుకునే ప్రయత్నం చేయాలి, ఆదుకుంటుంది. ప్రభుత్వం అంటే ఎవరు? మనం, సమాజం.
మనమే.
ఎక్కడి నుంచి వస్తుంది? ఏదో నోట్లు గుద్దేయట్లేదు, లేకపోతే ముఖ్యమంత్రి గారి ఖజానా నుంచి రావట్లేదు, మన పన్ను డబ్బుల నుంచే వస్తుంది. దానివల్ల చెల్లించే మూల్యం అంటే మిగతా పనులు ఆగిపోతాయి, నష్టపోయేది మనమే. కాబట్టి మీకు వ్యాపారంలో నష్టం వస్తే నేను భర్తీ చేయాలి, నీకు పంట నష్టం వస్తే నేను భర్తీ చేయాలి, నీకు ఇంట్లో చిన్న యాక్సిడెంట్ అయిన ఇల్లు కాలిపోతే నేను భర్తీ చేయాలి. అది సాధ్యం కాదు. కాబట్టి దీర్ఘకాలికంగా ఒకటి నివారణ, అసలు జరగకుండా చూసుకోవటం ఎట్లాగా, ప్రమాదం నుంచి రాకుండా బయటపడటం ఎట్లాగా. రెండు, అనివార్యంగా కొన్ని సందర్భాల్లో వచ్చినట్టయితే ఇన్సూరెన్స్. ప్రపంచమంతా కూడా ఇలాంటి జరగగానే ప్రభుత్వం చాలా అరుదైనటువంటి సంఘటనలు వస్తే కొంత తాత్కాలిక సాయం చేస్తుంది. కానీ ప్రధానంగా ఇన్సూరెన్స్కి ప్రీమియం చెల్లించాలి. ఇన్సూరెన్స్ యాక్చువరియల్ అనాలిసిస్ అంటారు. అంటే ఎంత రిస్క్ ఉన్నది దాన్ని బట్టి ప్రీమియమ్స్ కట్టాలి. ఆ ప్రీమియమ్స్ విషయంలో రాయితీలు ఇవ్వచ్చు, ప్రీమియం కట్టిన దాని మీద మనం పన్ను రాయితీ ఇవ్వచ్చు, మరొకటి చేయొచ్చు. కానీ ఇన్సూరెన్స్ సిస్టమ్ పనిచేయాలి. కొన్ని సందర్భాలు రీఇన్సూరెన్స్ ఉంటుంది. ఇన్సూరెన్స్ కూడా చాలకపోతే మరి పెద్ద ఉపద్రవం వస్తే చాలా పెద్ద ఎత్తున డబ్బులు పోతే ఇన్సూరెన్స్ కంపెనీ దివాలా తీసే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు మళ్ళీ అంతర్జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ఉన్న కొన్ని కంపెనీలు రీఇన్సూరెన్స్ చేస్తాయి మళ్ళీ వాళ్ళకి. ఈ రకంగా మన దేశంలో అసలు ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ అభివృద్ధి చెందాల సరిగ్గా, దాన్ని చేయాలి. అందుకు వ్యవసాయంలో ఇన్సూరెన్స్ మరింత కష్టం అవుతుంది. ఎందుకంటే మరి పంట సొంతదారు ఒకడు,
కౌలుదారు.
కౌలుదారకులు, చిన్న చిన్న కమతాలు, మనకు పరిజ్ఞానం లేదు. కష్టం వచ్చినప్పుడు బాధపడతాం తప్పితే ముందుగా ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టమని చెప్పంటే మనం మనం సంతోషపడం. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారో మనకు నమ్మకం లేదు. చిన్న కమతాలు అయ్యేసరికి నీ కమతానికి మాత్రమే నష్టం అయితే పక్కవాడికి నష్టం లేకుండా నీకు వస్తుందని గ్యారంటీ లేదు. రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి కానీ ఇప్పటిదాకా మనం సరైన పరిస్థితికి రాలే. కానీ దీర్ఘకాలంలో పరిష్కారం మనకి ఇన్సూరెన్స్ సిస్టమ్ని పక్కాగా ప్రతి రైతుకు అందేట్టుగా ఏర్పాటు చేయడం. అయితే పరిస్థితి మరి అనుకున్నంత బాధాకరంగా లేదు. ఎందుకంటే ఒక 30 ఏళ్ల క్రితం నేను జిల్లా కలెక్టర్గా ఉన్న రోజుల్లో కూడా ప్రతి ఏడాది మేము ఆకాశానికి చూసేవాళ్ళం, వర్షం పడుతుందా లేదా, వర్షం నల్లు ఆలస్యం అయిపోయింది, అవి కొంప మునిగిపోతుంది, ఈ సంవత్సరం దుర్భిక్షం వస్తుందేమో, డ్రౌట్ వస్తుందేమో, డ్రౌట్ అన్నమాట ప్రతిరోజు వాడేవాళ్ళం. లేకపోతే ఫ్యామిన్ వస్తుందేమో, కరువు వస్తుందేమో. పూర్వం ఫ్యామిన్ కూడా ఇప్పుడు 152 నెలల క్రితం నుంచే ఉన్నది. కానీ ఇప్పుడు మీరు గమనిస్తే గత 15-20 ఏళ్లలో దాదాపుగా ఋతుపవనాలతో సంబంధం లేకుండా పంటలు మొత్తం మీద దేశంలో పుష్కలంగా పండుతున్నాయి. ప్రతి సంవత్సరం పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. అంటే ఒక జాతిగా ఎన్ని పొరపాట్లున్నా కూడా ఋతుపవనాల మీద ఆధారపడడం కొంతమేరకు తగ్గింది. ప్రకృతి వైపరీత్యాలు ఆ మేరకు తగ్గినాయి. మనకు ప్రధానంగా సమస్య వరదల కంటే దుర్భిక్షం ఎక్కువ సమస్య. వర్షపాతం లేకపోవడం పెద్ద సమస్య. వరద ఎప్పుడు కూడా ఆ రోజున చాలా ఉధృతంగా కనిపిస్తుంది. వరద పోయాక అసలు నీళ్ళు ఇక్కడ ఉన్నాయా, నిన్న వరద వచ్చిందా అనుకుంటాం మనం. వరద బీభత్సంగా కనిపిస్తుంది, ఎందుకంటే నీళ్ళు అక్కడ నిల్చున్నాయి కాబట్టి ఇంక వెళ్ళే ప్రవాహం జోరుగా పెడుతున్నప్పుడు మనం చాలా ఏదో మీరు టీవీల్లో సోషల్ మీడియాలో చూపెడుతుంటారు. 24 గంటల తర్వాత ఒక చుక్క నీళ్ళు ఉండవు. కాబట్టి వరద కంటే మరింత బీభత్సమైనది దుర్భిక్షం, వర్షపాతం లేకపోవడం. కానీ చాలా మేరకు ఋతుపవనాలతో సంబంధం లేకుండా వర్షపాతం పెద్దగా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా తట్టుకునే శక్తి ఈ సమాజానికి వచ్చింది. అలాగే వరదల విషయంలో కూడా ఇందాక మనం కొంచెం చర్యలతో ఏర్పాట్లు చేయాలి. చివరికి కొన్ని సందర్భాలు అనివార్యం కాబట్టి అలా ఉన్నట్టయితే ఇన్సూరెన్స్ ఏర్పాట్లు కావాలి.